ఫ్రెండ్స్, మీరు నెల్లూరు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏదైనా హౌస్ అనేది కొనుక్కోవాలి అని చూస్తున్నట్లయితే మీరు ఇప్పుడు చూస్తున్న ఈ హౌస్ సేల్కి అయితే ఉందండి. ఈ హౌస్ యొక్క సైట్ ఏరియా వచ్చేసి మనకి ఇరవై రెండు అంకానాస్లో ఈ హౌస్ మొత్తం ఉంటుంది. ఇందులో ఇరవై ఒక్క అంకానాస్లో కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగిందండి. దాక్షాపురం నారాయణ గర్ల్స్ క్యాంపస్కి ఆపోజిట్లో ఈ హౌస్ అనేది ఉండటం జరుగుతుంది. హౌస్ యొక్క కాస్ట్ వచ్చేసి డెబ్బై ఐదు లక్షల రూపాయలు అనేది చెప్పడం జరుగుతుందండి. నెల్లూరు ఈ సరౌండ్స్లో ఎవరైనా హౌస్ అనేది తీసుకోవాలి, అది బ్యూటిఫుల్గా ఉండాలి, అన్ని హై ఫినిషింగ్ తోటి ఉండాలి అని ఎవరైతే చూస్తూ ఉంటారో వారు ఈ హౌస్ని ఒకసారి చెక్ చేయండి. ఈ హౌస్కి సంబంధించిన ఫోన్ నెంబర్లు డిస్క్రిప్షన్లో ఇస్తాము. అలాగే మీకు ఇక్కడ స్క్రీన్ మీద కూడా కనిపిస్తూ ఉంటాయి, అక్కడి నుంచి కూడా మీరు చూసుకొని కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. హౌస్ చూస్తున్నారుగా ఎంత క్లాస్ లుక్ తోటి ఎంత అందంగా తీర్చిదిద్దుకున్నారో. మీరు చూస్తుంది ఒక బెడ్రూమ్ అయితే వస్తుందండి. అలాగే దీని పక్కనే మరొక బెడ్రూమ్ని డిజైన్ అయితే చేసుకోవడం జరిగింది. అలాగే హాల్ కానీ, హాల్లో ఇచ్చిన టీవీ యూనిట్ డిజైన్స్ కానీ, అలాగే బెడ్రూమ్స్లో ఇచ్చిన వార్డ్రోబ్స్ యొక్క డిజైన్స్ కానీ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉండేటట్లు తీసుకున్నారండి. కిచెన్ యొక్క డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా మీరు ఈ వీడియోలో క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయొచ్చు. సో ఈ హౌస్ని తీసుకోవాలన్నా, ఈ హౌస్ గురించి మోర్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలన్నా ఇక్కడ కనిపిస్తున్న ఫోన్ నెంబర్లకి ఫోన్ చేయవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.